రంగారెడ్డి జిల్లా షాద్నగర్ నియోజకవర్గం కాన్హా శాంతి వనంలోని వెల్నెస్ సెంటర్ను డిప్యుటీcm మల్లు బట్టి విక్రమార్క ప్రారంభించారు. ఆయనతో పాటుగా షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్, కాన్హా శాంతి వనం రాజీ దాజీ పాల్గొనటం ప్రారంభం. అనంతరం డిప్యుటీcm మల్లు బట్టి విక్రమార్క మాట్లాడుతూ ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరికి ఆరోగ్యం పట్ల జాగ్రత్త అవసరం అన్నారు. కాన్హా శాంతి వనం తెలంగాణలో ఎంత పెద్ద మెడిటేషన్ సెంటర్ను ఏర్పాటు చేసి ఉచితంగా యోగా నేర్పించడం గొప్ప విషయం అన్నారు. కొత్త పరిశోధనలు చేస్తూ రైతులకు మేలు చేస్తున్నారన్నారు. క్రీడా మైదానాలు, వ్యాయామం పలు రకాలుగా ప్రజలకు అందుబాటులోకి తేవటం మంచి విషయమన్నారు.
We have 30 rooms. We have 30 rooms. We conduct programs on yoga and energy healing. There is acupuncture, acupressure, and quantum healing, pranic healing, collagen. It helps on rehabilitation. Some diseases are termed as incurable. So along with medicine.
Nandigama మండలం చేవూరు గ్రామంలో ఉన్నటువంటి ఈ వెల్నెస్ సెంటర్ కన్హా శాంతి వనం చాలా సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో ఈ కన్హా శాంతి వనాన్ని ఏర్పాటు చేసుకుని ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలకి వ్యవసాయంలో మెలకువలు, పాఠశాలలో విద్యాబుద్ధులు నేర్పేటువంటి టీచర్లకి ట్రైనింగ్, అట్లాగే ఇతర సామాజిక వనాలను పెంచేటువంటి కార్యక్రమంలో కూడా పెద్ద ఎత్తున వారి సేవలు చేస్తూ వస్తూ ఉన్నారు. దాంతోపాటు నిత్యం ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక అశాంతులకు కారణమవుతున్నటువంటి సామాజిక సంఘర్షణలు, దేశాల మధ్య జరుగుతున్నటువంటి యుద్ధాలు, ఒక సమాజానికి ఇంకొక సమాజానికి జరుగుతున్నటువంటి పోరాటాలు, వీటన్నిటి రీత్యా మానవ మనుగడ ఒక పెద్ద ప్రమాదానికి గురయ్యేటువంటి పరిస్థితులు ప్రపంచవ్యాప్తంగా మనం చూస్తూ ఉన్నాం. ప్రతినిత్యం వార్తల్లో ఎక్కడో ఒక దగ్గర యుద్ధమని, బాంబుల వర్షం అని, అమాయకులైనటువంటి వాళ్ళు బలైపోతున్నారని నిత్యం చదువుతూ చాలామంది మానవత్వం కలిగినటువంటి ప్రజలందరూ కూడా బాధపడుతున్నటువంటి సంగతులు కూడా మనం గమనిస్తూ ఉన్నాం. శాంతి మార్గమే ప్రధానమైందని చెప్పి ఆ శాంతి మార్గానికి కావలసిన విధంగా మానసిక పరివర్తన చెందటానికి కావలసిన మెడిటేషన్ అనేది ప్రధానమైందని చెప్పి ఆ మెడిటేషన్ పైన ప్రధానంగా దృష్టి పెట్టి ఏర్పాటు చేసినటువంటి ఈ శాంతి కన్హా శాంతి వనం అనేది నిజంగా ఈ ప్రాంత ప్రజలకి ఒక మంచి చక్కటి వరం లాంటిదని నేను భావిస్తూ ఉన్నాను. ఎన్ని సమస్యలు ఉన్నా వాటన్నిటిని అధిగమించడానికి కావలసిన విధంగా ఇక్కడ వచ్చి మెడిటేషన్లో పాల్గొని ఆ మెడిటేషన్ ద్వారా ఒక మానసిక ప్రశాంతతతో మానవ మనుగడ కోసం మీ పాత్ర పోషించడానికి కావలసిన వసతులు ఇక్కడ ఏర్పాటు చేయబడి ఉన్నాయి. ఈ గ్రామంలో, చేగూరు గ్రామంలో, నందిగాం మండలంలో ఉన్నటువంటి షాద్నగర్ శాసనసభ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ఈ కార్యక్రమానికి ఎప్పటి నుంచో ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి శంకర్ గారు ప్రత్యేకంగా ఈ ప్రాంతాన్ని సందర్శించాలని, చూడాలని వారు ప్రత్యేకంగా నన్ను కోరటం, వారి కోరిక మేరకు ఇక్కడ ఉన్నటువంటి కన్హా శాంతి వనాన్ని నిర్వహిస్తున్నటువంటి రాజీ గారు, అట్లాగే మిత్రుడు మధు గారు కూడా నేను గతంలో ఒకసారి కలిశాను వారిని. మీరందరూ ఒక్కసారి దీన్ని పర్యటించి చూసి ఈ ప్రాంతాల్లో ఇటువంటి వెల్నెస్ సెంటర్, మెడిటేషన్ సెంటర్కి ప్రోత్సహించడానికి మీరు కూడా రావాల్సిందేనంటే ఈరోజు నేను ప్రత్యేకంగా ఇక్కడ రావటం జరిగింది. ఇవన్నీ చూసిన తర్వాత తప్పనిసరిగా చాలామంది వెల్నెస్ కోసం, మెడిటేషన్ కోసం సుదూర ప్రాంతాలకి ఎంతో ఖర్చుతో కూడుకున్నటువంటి విధానంతో వెళ్తూ ఉన్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. అటువంటి వారందరికీ అతి తక్కువ ఖర్చుతోనే ఇక్కడ వచ్చి ఉండటానికి కావాల్సిన ఏర్పాట్లతో సహా మెడిటేషన్ ఉచితంగా చేసుకోవటానికి అవకాశం కల్పించినటువంటి ఈ శాంతి వనం, కన్హా శాంతి వనం వారిని నేను ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాను. కాజీ గారిని కూడా. పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా రావటానికి కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అతీతంగా ఇటు దక్షిణ భారతదేశం కానీ అటు ఉత్తర భారతదేశం నుంచి కానీ ఏ కులమైనా ఏ మతమైనా ఇక్కడికి వచ్చి ఈ వెల్నెస్ సెంటర్లో సౌకర్యాలు పొందటానికి, మెడిటేషన్ చేసుకోవటానికి, ఇక్కడ ఉండటానికి, పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళు, ఎఫోర్డ్ చేయలేనటువంటి వాళ్ళు, డబ్బులు కట్టలేనటువంటి వాళ్ళ కోసం కూడా ఒక డార్మెటరీని పెట్టి ఆ డార్మెటరీలో వాళ్ళు ఉచితంగా ఉండేటట్టు వసతులు ఏర్పాటు చేశారు. మెడిటేషన్ చేసుకోవటానికి కూడా ప్రత్యేకంగా వాళ్ళ కోసం కల్పించడం అనేది నిజంగా సంతోషకరమైనటువంటి అంశంగా నేను భావిస్తూ, భవిష్యత్తులో ఇది ఇంకా వాటితో పాటు ఇక్కడ చెట్లని వివిధ ప్రకృతికి సంబంధించిన అనేక రకాలైన మెడిసినల్ వాల్యూ కలిగిన చెట్లు పెంచుతూ ఉన్నారు. వ్యవసాయాన్ని సైంటిఫిక్గా ఎట్లా చేయాలో కూడా నేర్పుతూ ఉన్నారు. కంట్రోల్డ్ వెదర్తో ఏ పంటనైనా పండించవచ్చని చూపించేటువంటి విధానాన్ని కూడా ఇక్కడ ఎక్స్పెరిమెంట్గా చేస్తూ ఉన్నారు. ఇటువంటి వాటిని పూర్తిగా రైతులు, ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతులు వాడుకోవచ్చు, ట్రైనింగ్ పొందవచ్చు. యువతను ప్రోత్సహించడానికి కావాల్సినటువంటి క్రీడా ప్రాంగణాలను కూడా ఒక మంచి క్రికెట్ స్టేడియం కూడా కట్టారని చూపించారు. అట్లాగే విద్యాబుద్ధులు నేర్పటానికి కావలసినటువంటి స్కిల్స్ కూడా టీచర్లకి నేర్పుతామని ఇక్కడ ఒక ఇన్స్టిట్యూషన్ ఏర్పాటు చేసి చెప్తున్నారు. ఇవన్నీ కూడా సమాజానికి ఉపయోగపడే కాబట్టి సామాజిక బాధ్యతలో భాగంగా ఇలా చేసేటువంటి వారందరినీ కూడా ప్రోత్సహించడం అనేది మా అందరి బాధ్యత కాబట్టి వారిని ప్రోత్సహించడానికే నేను ఇక్కడ ప్రత్యేకంగా ఇక్కడ రావటం జరిగింది. ప్రపంచ శాంతి కోసం మనందరం, మానవాళి మనుగడ కోసం మనమందరం ఎక్కడ వాళ్ళైనా ఏ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళైనా ప్రతి ఒక్కళ్ళు బాధ్యత తీసుకొని దాంట్లో భాగస్వాములు కావాలని చెప్పి మీ ద్వారా నేను ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకే కాకుండా భారతీయులందరికీ కూడా ఈ కళా శాంతి వనం నుంచి పిలుపునిస్తాను.